గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత
శ్రీమాత్రే నమ. జై గురు దత్తాత్రేయ నమ. కుజగ్రహం మానవుల యొక్క జీవితాల్ని తారుమారు చేస్తూ, వివాహాల్ని విచ్ఛిన్నం చేస్తూ, అటు అబ్బాయిల్ని అటు అమ్మాయిల్ని ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మగవాళ్ళకి ఎదురవుతున్నటువంటి ఆలస్య వివాహాలు, స్త్రీల యొక్క ఆధిపత్యం పెరగడం, ఇవన్నీ కూడా కుజగ్రహ ప్రభావం వల్ల జరుగుతూ ఉంటాయి. సో ఏదైనా ఒక వ్యక్తి జీవితంలో వాడు స్వతంత్రంగా జీవితంలో ఎదగాలన్నా, నిలదొక్కుకోవాలన్నా, ధైర్యంగా ఒక ఉద్యోగం చేయాలన్నా, వ్యాపారం చేయాలన్నా, అసలు ధైర్యంగా బయట ప్రపంచంలో బతకాలన్నా కూడా కుజగ్రహ అనుగ్రహం తప్పనిసరి. అటు ధైర్యానికి కారకుడు, కాన్ఫిడెన్స్కి కారకుడు, విజయానికి కారకుడు అవుతూ ఉంటాడు. అలాగే వ్యక్తి యొక్క సంపాదనకి కూడా కుజుడే కారణమవుతుంటాడు. ఇప్పుడు ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో ప్రముఖంగా ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ రంగాన్ని పరిపాలిస్తుంది కూడా కుజగ్రహమే. ఎవరి జాతకంలో అయితే కుజగ్రహ అనుగ్రహం ఉంటుందో, కుజుడు బలంగా ఉంటాడో వారు ఈ భూమి సంబంధించిన వ్యాపారాలలో చాలా కోట్లాది రూపాయలు సంపాదించడం జరుగుతూ ఉంటుంది. ఒకానొక రోజు సాధారణ స్థితిలో ఏమీ లేని ఒక వ్యక్తిగా, ఒక సాధారణ కూలీగా ప్రవేశించి లైఫ్లో కొలది కాలంలోనే విపరీతమైనటువంటి ఆస్తుల్ని, ధనాన్ని కూడబట్టగలిగారంటే కేవలం కుజగ్రహ అనుగ్రహం. కుజగ్రహ అనుగ్రహం ఉంటేనే పూర్వీకుల ఆస్తి మనకు వస్తుంది, ఆస్తికి తగిన ఆదాయం వస్తుంది. అలాగే ఎవరి నుంచి విరోధాలు లేకుండా స్వతంత్రంగా ఎదగడం జరుగుతూ ఉంటుంది. అటు వివాహాల విషయంలో కూడా ముఖ్యంగా స్త్రీలకి ఈ కుజుని యొక్క ప్రభావం వల్ల మరి తొందరగా వివాహం జరగాలన్నా, వివాహం తర్వాత కాపురం సరిగ్గా ఉండాలన్నా, అలాగే భార్యాభర్తలు జీవితాంతం కలిసి ఉండాలన్నా, లేదా వారికి మంచి సత్సంతానం కలగాలన్నా కుజుడే కారణమవుతుంటాడు. ప్రధానంగా ఎవరి జాతకంలో అయినా సరే స్త్రీలు కానీ పురుషులు కానీ ఇప్పుడు అందరూ ఒకటే కాబట్టి కుజుడు బలంగా ఉంటేనే వారి జీవితం లైఫ్ సక్సెస్ఫుల్గా ఉండడం జరుగుతూ ఉంటుంది. అటువంటి కుజుడు ప్రస్తుతం ఈ జనవరి పదిహేనో తారీఖున మకర రాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది. అంటే మకర రాశిలో ప్రత్యేకత ఏంటంటే మకర రాశిలో కుజుడు చాలా బలంగా అంటే ఉచ్చస్థితిలో ఉండడం జరుగుతూ ఉంటుంది. ఈ ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు కుజుడు అత్యంత బలవంతుడై ఉంటాడనమాట. ఇది ఎప్పటి వరకు? ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖు వరకు అదే రాశిలో సంచారం జరుగుతూ ఉంటుంది. సుమారుగా నలభై ఎనిమిది నలభై తొమ్మిది రోజులు, అటు ఇటుగా యాభై రోజులు సంచారంలో కుజుడు ఈ స్వక్షేత్రంలోకి వచ్చిన, ఉచ్చక్షేత్రంలోకి వచ్చిన ఈ పంచమహాపురుష యోగాల్లో రుచిక మహాపురుష యోగం అనే ఒక యోగాన్ని యాక్టివేట్ అవుతుంది. ఈ రుచిక మహాపురుష యోగం ఎవరి యొక్క జన్మజాతకంలో ఉంటుందో వారు ఏ స్థాయిలో పుట్టినా, ఎక్కడ పుట్టినా సరే వారి యొక్క లైఫ్ అద్భుతంగా విజయం వైపు వెళ్తుంది. అటు రాజకీయాల్లో రాణించాలన్నా, పోలీస్ డిపార్ట్మెంట్లో రావాలన్నా, యూనిఫారం వేసుకున్నటువంటి ఏ ఉద్యోగం చేయాలన్నా, చివరికి ఒక క్రమశిక్షణతో మెలగాలన్నా కుజుడు యొక్క బలం జాతకంలో తప్పనిసరిగా ఉండవలసింది. అటువంటి కుజుడు ఉచ్చస్థానంలోకి రావడం వల్ల ఎవరైనా సరే ఈ జనవరి పదిహేను నుంచి ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖు మధ్యలో ఎవరైనా ఇప్పుడు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఈ సమయంలో జన్మించినట్టుంటే వారి జాతకంలో కుజుడు చాలా బలంగా ఉంటాడు. ఆ ఈ సమయంలో జన్మించినటువంటి సంతానం వల్ల వాళ్ళ తల్లిదండ్రులు కూడా అభివృద్ధిలోకి రావడం జరుగుతూ ఉంటుంది. ఈ పిల్లవాడు కూడా చాలా మంచి నాయకత్వ లక్షణాలతో తొందరగానే సంపాదించి తల్లిదండ్రుల యొక్క యోగక్షేమాలు చూసుకోవడానికి కూడా ఎక్కువ బలమైన అవకాశం ఉంటుంది. అయితే అందరూ అనుకున్నట్టు ఈ కుజదోషం వల్ల స్త్రీల జాతకంలో ఇబ్బందులు వస్తాయని, పురుషుల జాతకంలో ఇబ్బందులు వస్తాయని అనుకుంటారు. అది కొంతవరకు వాస్తవమే, కానీ అది వ్యక్తి యొక్క ప్రవర్తన ద్వారా, అతని క్రమశిక్షణ ద్వారా, అతని నడవడిక ద్వారా కుజుణ్ణి వాళ్ళకు అనుకూలంగా మార్చుకునే అవకాశం ఉంది. ఏ గ్రహాన్నైనా కూడా పరిహారం ద్వారానో వ్యక్తిగతంగానో మార్చుకోవచ్చు. కుజుడు మరీ సులభంగా ప్రసన్నుడవడం జరుగుతూ ఉంటుంది. మీరు చేయవలసిందల్లా కుజుడికి అనుకూలంగా శారీరక శ్రమ, వ్యాయామం, అలాగే క్రమశిక్షణ, దుర్వ్యసనాలకి దూరంగా ఉండడం వల్ల కుజుడు ఏ స్థానంలో ఉన్నా మీకు పాజిటివ్గా మారి కుజుని యొక్క ఫలితాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉండడం జరుగుతుంది. నవగ్రహాలలో అతి శీఘ్రంగా మీకు ఫలితాన్ని ఇచ్చే గ్రహం కుజగ్రహం. అటువంటి కుజగ్రహం అనుగ్రహం కోసం మరి ఏ రాసుల వారికి ఏ విధంగా ఉంటుందన్నది ఈ వీడియోలో క్షుణ్ణంగా వివరంగా తెలుసుకుందాం. అలాగే కుజుని యొక్క పరిహారాలు కూడా ఈ వీడియో చివరిలో తెలుసుకొని అందరూ విజయం సాధిస్తారని ఆశిస్తూ స్వస్తి.
గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం.
శ్రీమాత్రే నమః. మేషరాశి వారికి కుజగ్రహ ప్రభావం పరిశీలించినప్పుడు మేషరాశి వారికే కుజుడు రాశ్యాధిపతిగా అష్టమాధిపతిగా ఉండడం వల్ల వారి యొక్క జీవితం వారి సొంత నిర్ణయాలతో వారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు అనొచ్చు, పనులు అవ్వచ్చు, వాటి ద్వారా విజయం సాధించాలన్నా పతనం చెందాలన్నా వారికి వారే కారణమవుతూ ఉంటారు. ఎందుకంటే అష్టమాధిపత్యం ఉండడం వల్ల. అయితే కుజుడు ప్రస్తుతం దశమ స్థానంలోకి రావడం వల్ల, ఉచ్చ స్థితిలోకి రావడం వల్ల ఈ మేషరాశి వారికి ప్రత్యేకంగా రుచిక మహాపురుష యోగం అన్నది ఏర్పడడం జరిగింది. ఇది దశమ స్థానంలో ఏర్పడడం వల్ల ఈ రాశి వారికి ఉద్యోగపరమైనటువంటి అభివృద్ధి అన్నది రావడం జరుగుతూ ఉంటుంది. అయితే ఒక విధంగా మనం పరిశీలించినప్పుడు రాశ్యాధిపతి దశమ స్థానంలోకి వచ్చినప్పుడు జాతకుడు స్వయం కృషితో ఎవరి సహకారం లేకుండా తన వ్యక్తిగత క్వాలిఫికేషన్తో ఉద్యోగ ప్రయత్నంలో విజయం సాధించడం జరుగుతూ ఉంటుంది. అష్టమాధిపతిగా దశమ స్థానంలోకి వచ్చినప్పుడు ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి సడన్గా ప్రమోషన్ రావడం కానీ అభివృద్ధి రావడం కానీ రావడం జరుగుతుంటుంది. నిరుద్యోగులకి కూడా ఈ సమయంలో ఉద్యోగ ప్రయత్నాలు ఫలించే అవకాశం అది ఉంటుంది. కాబట్టి సాధారణంగా ఈ కుజుడు అటు పోలీస్ డిపార్ట్మెంట్కి, ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి, అధికార హోదా కలిగినటువంటి అన్ని ఉద్యోగాలకి కారణమవుతుంటాడు. ఒక విధంగా కుజుడు ప్రభుత్వ ఉద్యోగానికి కూడా కారణమవుతుంటాడు. కాబట్టి అటువంటి ప్రయత్నం ఈ సమయంలో ఎవరు చేస్తున్నా సరే కంప్లీట్గా వారికి ఉద్యోగపరమైనటువంటి విజయం రావడం హండ్రెడ్ పర్సెంట్ రావడం జరుగుతూ ఉంటుంది. అంటే క్రమశిక్షణతో కూడుకున్నటువంటి ఉద్యోగానికి, ఒక డిసిప్లిన్తో కూడుకున్న ఉద్యోగానికి కుజుడు కారణమవుతుంటాడు. కాబట్టి ఈ సమయంలో మీ ప్రయత్నం ప్రారంభిస్తే కంపల్సరీగా విజయం అన్నది మీకు రావడం జరుగుతూ ఉంటుంది. దాంతో ఎవరైతే మేషరాశిలో భూమికి సంబంధించినటువంటి రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నారో వారికి హండ్రెడ్ పర్సెంట్ రాబోయే జనవరి పదిహేను నుంచి ఫిబ్రవరి ఇరవై మూడు మధ్యలో జీవితంలో వారి జీవితంలో ఇప్పటి వరకు చూడనటువంటి గొప్ప అభివృద్ధిని వారు సాధించగలుగుతుంటారు. మీరు ఒక రియల్ ఎస్టేట్ ఓనర్గా ఉన్నాం, ఒక ఏజెంట్గా ఉన్నాం, ఒక బ్రోకర్గా ఉన్నాం, మీకు కంపల్సరిగా తగు విధంగా ఫలితం రావడం జరుగుతుంది. సుమారుగా ఈ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి ఒక రెండు సంవత్సరాలుగా పెద్దగా అభివృద్ధి అన్నది రావడం లేదు. అంటే రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు కూడా చాలా ఇబ్బంది పడడం జరిగింది. ఆ రెండు సంవత్సరాల్లో మీకు కలిగినటువంటి నష్టాన్ని కేవలం ఈ ఒక్క సమయంలోనే మీరు పుంజుకోవడం జరుగుతుంటుంది. కాబట్టి గట్టిగా మీరు కృషి చేస్తే హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో విజయం సాధిస్తారు. ఇది స్త్రీలకు కూడా చాలా వరకు అవకాశం ఉంటుందన్నమాట. స్త్రీలకు కూడా మీకు వ్యక్తిగతంగా మీ సంతానానికి కానీ మీ భర్త గారికి కానీ అనూహ్యంగా అభివృద్ధి రావడం అన్నది జరుగుతూ ఉంటుంది. అయితే దశమ స్థానంలో ఉన్నటువంటి కుజుడు కుజదోషానికి ఉండదు అన్నమాట. కుజుడికి దశమ స్థానం అనేది కుజదోషం ఉండదు. అయితే ఏంటంటే కుజుడు దశమ స్థానంలో దిగ్బలం పొందడం వలన ఎంతో బలమైనటువంటి ఉత్సాహాన్ని, విజయాన్ని జాతకులకు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఏదన్నా మీకు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఉంటే, అంటే వాళ్ళ ఏజ్ని బట్టి పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే వారికి ఏదన్నా సర్జరీ కానీ ఆపరేషన్ కానీ అలాంటి అంటే చిన్న చిన్న ఏమైనా వ్యక్తిగతంగా వైద్యం లాంటి సేవలు తీసుకుంటే ఈ సమయంలో తొందరగా క్యూర్ అయి చాలా కాలంగా వేధిస్తున్నటువంటి అనారోగ్య సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. కుజగ్రహ అనుగ్రహం పొందాలంటే చాలా సులువుగా తొందరగా పొందాలంటే ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన. ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి వారిని దర్శించుకొని ఒక ఐదు ప్రదక్షిణలతో స్వామిని పూజించడం వల్ల, ప్రతిరోజు హనుమాన్ చాలీసా పారాయణ వల్ల మీకు రొటీన్గా ఉన్నటువంటి సమస్యలకి పరిష్కారం దొరుకుతూ ఉంటుంది. ఏదైనా ఎక్కువ పెద్ద సమస్య ఉన్నప్పుడు మీరు వివాహానికి సంబంధించిన సమస్య, పెళ్ళి అవటం లేదు, భార్యాభర్తల మధ్య విభేదాలు, అన్నదమ్ములతో గొడవలు ఇలాంటివి ఉన్నప్పుడు కంప్లీట్గా ఒక మంచి రోజు చూసి మీ యొక్క సాధన తార వచ్చిన రోజు స్వామివారి ఆలయంలో సింధూరంతో అభిషేకం చేయించడం, అదే రోజు తమలపాకులతో అర్చన చేయించి ఇలాగా ప్రతి మంగళవారం ఒక ఎనిమిది వారాలు అనుకొని, అయితే ఈ ఎనిమిది వారాలు కూడా మీరు బ్రహ్మచర్యాన్ని పాటించవలసి ఉంటుంది. బ్రహ్మచర్యం అంటే స్వామికి ఇష్టం కాబట్టి బ్రహ్మచర్యాన్ని పాటించాలి. ఎవరో ఒకరికి మీరు కొద్దిగా హెల్ప్ చేస్తున్నట్టు ఉండాలన్నమాట. వారి యొక్క సేవకుడుగా ఉండవలసి ఉంటుంది. తండ్రి గారికో తల్లి గారికో అన్నదమ్ములకో కొద్ది సేవకుడుగా వారికి కావాల్సిన పనులు చేసి పెడతా ఉంటే ఆటోమేటిక్గా మీకు స్వామి అనుగ్రహంతో కొన్ని జటిలమైనటువంటి కుటుంబ సమస్యలకి పరిష్కారం అనేది దొరుకుతూ ఉంటుంది. అయితే సంతాన దోషం ఉన్న వాళ్ళకి ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామి వల్ల, అది కూడా కుజుడి యొక్క అంశ కాబట్టి, అంటే సుబ్రహ్మణ్య స్వామి అంశగా కుజుడు. ఈ సుబ్రహ్మణ్య స్వామిని మంగళవారం రోజు మరి పిల్లల యొక్క సమస్యలు, పిల్లలకి అడగడం లేదు, పిల్లలకి అనారోగ్య సమస్యలు, ప్రెగ్నెన్సీ పోతం జరుగుతుంది, గర్భం నిలబట్టలేదు, ఇటువంటి సమస్యలకి మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయవలసి ఉంటుంది. అంటే మామూలుగా తేనె, ఆవు పాలు, బెల్లం పానకం, అలాగే నైవేద్యంగా చలిమిడి పెట్టడం, ఇవి మీ యొక్క సాంప్రదాయాన్ని బట్టి ఈ సుబ్రహ్మణ్య స్వామికి అయితే మాత్రం పద్దెనిమిది మంగళవారాలు చేయవలసి ఉంటుంది. ఈ పద్దెనిమిది మంగళవారాలు మీరు నియమనిష్టలతో చేయడం వల్ల, అంటే పిల్లల కోసం అయితే భార్యాభర్తలు ఇద్దరూ కూడా చేయడం మంచిది. అందువల్ల ఏంటంటే తొందరగా మీకు ఫలితం అన్నది రావడం జరుగుతూ ఉంటుంది. ఇంకా దీనికన్నా చాలా గొప్పది కొంతగా ధైర్యం ఉన్న వాళ్ళు చేసే పరిహారం ఏంటంటే, ఎవరికైనా అత్యవసర పరిస్థితుల్లో ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి రక్తదానం అన్నది చేయవలసి ఉంటుంది. ఈ బ్లడ్ డొనేషన్ చేయడం వల్ల చాలా వరకు మీకు ఈ కుజుడు అనుకూలించడం జరుగుతూ ఉంటుంది. కుజుడు వల్ల ఏదన్నా ఉద్యోగం రావాలన్నా, రుణాలు తీరాలన్నా, ఎటువంటి గొప్ప సమస్య అయినా సరే ఈ రక్తదానం వల్ల మీకు క్యూర్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే బాగా ఈ కుజదోషం వల్ల వివాహాలు అవ్వటం లేదు, కుజదోషం ఇబ్బంది పెడుతుంది అనుకున్న వాళ్ళు ఈ కుజుడికి కొద్దిగా మీరు మనసులోనే జపం చేసుకొని, అది వీలుని బట్టి గురు ఉపదేశంతో జపం చేసుకొని, ఏదైనా ఒక వివాహం కాని బ్రాహ్మణుడికి, అంటే అప్పుడే ఒడుగై ఉంటుంది, ఓ పద్దెనిమిది సంవత్సరాలు అటు ఇటు ఇరవై ఒకటో సంవత్సరాలు ఒడుగైన వెంబటనే పెళ్ళికి ముందు ఒడుగైన తర్వాత అటువంటి పిల్లవాడినో బాలుడినో తీసుకొని అతనికి ఈ కందులు దానం చేయవలసి ఉంటుంది. అంటే ఎలాగా విధి విధానంగా అతన్ని ఒక దైవంగా బాధించి ఈ కాలువ కడిగి పూజ చేపిసి ఈ ఓన్లీ కందులు అంటే కందులు మాత్రమే కాకుండా కందులతో పాటుగా చక్కగా కాషాయ రంగులో ఉన్నటువంటి పంచెల సాపు, బట్టలు, అలాగే దక్షిణ తాంబూలం, వీటన్నిటితో కొద్దిగా ఘనంగా దానం చేసి సత్కరించడం వల్ల కూడా కుజుని యొక్క దోషం పరిహారం అయ్యే అవకాశం ఉంటుంది. అనేక ప్రాంతాల్లో అనేక రకాలుగా ప్రభావం ఉంటుంది. కానీ బాగా ఫిజికల్గా కష్టపడిన వ్యాయామం చేసినా కూడా కుజుడు మీకు అనుకూలంగా మారడం జరుగుతూ ఉంటుంది. ఏదేమైనా సింపుల్ రెమెడీ ఏంటంటే కుజుడు మీకు అనుకూలంగా ఉండాలంటే మీ తోడ పుట్టినటువంటి అన్నదమ్ముళ్ళు అక్కచెల్లెళ్ళతో సఖ్యతగా ఉండాలి. అంటే వాళ్ళతో ఎటువంటి గొడవలు పెట్టుకోకుండా ఏదన్నా కర్టసీగా పండగలకి పుణ్యాలకి ఏదన్నా ఏదైనా గిఫ్ట్లు ఇచ్చుకొని అన్నదమ్ములతో సఖ్యతగా ఉంటే వాడు సరిపోతుంది. భార్యాభర్తలు కూడా ఎటువంటి విభేదాలు లేకుండా ఎటువంటి కష్టం వచ్చినా ఒకరికొకరు సంప్రదించుకోవడం వల్ల కూడా కుజదోషం అనేది పరిహారం అవుతుంది. అంటే ఇవి చివరి కొంత కష్టంగా ఉన్నా అసలు పరిహారం అంటే ఇదే, కానీ మిగతావన్నీ కూడా దాని తర్వాత వచ్చినాయి. కాబట్టి మరి ఏదైనా మీ సమస్యను బట్టి పరిహారం చేసుకొని కుజుడి యొక్క అనుగ్రహం తప్పక పొందుతారని ఆశిస్తూ స్వస్తి.
గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం.